అందరికీ నమస్కారం. Mana Telugu Tales ఛానల్కి స్వాగతం. దాక్షాయణి దక్ష ప్రజాపతి కూతురు అని మనందరికీ తెలుసు. అయితే ఆంజనేయుడి జన్మ అష్టాదశ శక్తి పీఠాలకు యుగ యుగాల దూరమున్నా మన మనసుకు మాత్రం చాలా దగ్గరగా ఉన్నట్లే అనిపిస్తూ ఉంటుంది. విష్ణుమూర్తికి ఇచ్చిన శాపానికి పరిహారంగా శివుడు ఆంజనేయుని అవతారం ఎందుకెత్తాడు, ఆ శాపం ఏంటో, దాక్షాయణికి విష్ణుమూర్తికి సంబంధం ఏంటో, యుగాలు మారినా కూడా ఆంజనేయుడు ఎప్పుడూ రామనామే ఎందుకు జపించేవాడు, అసలు ఆంజనేయుని జన్మ రహస్యం ఏమిటో ఈ వీడియోలో చూద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కానీ నచ్చితే చిన్న లైక్ ఇచ్చి తెలిసిన వారికి షేర్ చేయండి. బ్రహ్మ కుడి బొటనవేలు నుంచి పుట్టిన దక్షునికి భార్య అయిన ప్రసూతికి కలిగిన సంతానమే దాక్షాయణి. దాక్షాయణికి మరొక పేరు సతీదేవి. బ్రహ్మదేవుడు సంధ్యాదేవిని ప్రేమించడం శివునికి నచ్చలేదు. బదులుగా బ్రహ్మ ఎలాగైనా పరమేశ్వరుని కూడా ప్రేమ సముద్రంలో మునిగేట్లు చేయాలని పట్టుదల పూనాడు. విష్ణుమూర్తి సలహా మేరకు బ్రహ్మదేవుడు శక్తిని ప్రసన్నం చేసుకున్నాడు. శక్తి ప్రత్యక్షమై తాను దక్షపుత్రిగా జన్మించి శివుణ్ణి పరిణయమాడతానని పలికింది. అహంతో విర్రవీగిన దక్షుడు తను జరుపుతున్న యాగానికి అల్లుడైన ఈశ్వరుని ఆహ్వానించడానికి ఒప్పుకోలేదు. అయినా ఈశ్వరుడి సతీమణి దక్షుడి కుమార్తె దాక్షాయణి తండ్రి చేసిన తప్పును తెలిపి ఆయన మనసు మార్చడానికి ప్రయత్నించింది. శక్తి స్వరూపిణి దాక్షాయణి చేసిన నీతి బోధలు దక్షునికి రుచించలేదు. దాంతో దాక్షాయణి విరక్తి చెందింది. దక్షుడి అహంకారాన్ని అణచడానికి యాగం జరగకూడదని హోమాగ్నిలో దూకింది దాక్షాయణి. దాక్షాయణి అగ్నికి ఆహుతైపోయింది. ఈ విషయం తెలిసిన ఈశ్వరుడు క్రోధంతో రగిలిపోయాడు. దక్షుడు చేయబోనే యాగాన్ని నాశనం చేశాడు. దాక్షాయణి కళేబరాన్ని పట్టుకుని, నా పార్వతి నన్ను విడిచి వెళ్ళిపోయింది, దేహం మాత్రమే నాతో మిగిలిపోయింది అని అంటూ ఆ దేహాన్ని తీసుకుని భుజంపై వేసుకుని రుద్రతాండవం ఆడాడు. అఖిలాండం దద్దరిల్లింది. భీతి చెందిన దేవతలు ప్రళయం వస్తుందేమోనని భయపడి పరంధాముని సహాయం కొరకు ఆశ్రయించారు. ఈశ్వరుని క్రోధాన్ని తగ్గించి మామూలు స్థితికి తీసుకురమ్మని వేడుకున్నారు. అప్పుడు పరంధాముడు తన చక్రాయుధాన్ని ప్రయోగించాడు. చక్రాయుధం ఈశ్వరుని భుజం పైన నిర్జీవంగా ఉన్న దాక్షాయణి శరీరాన్ని ముక్కలు ముక్కలుగా చేసేసింది. దాంతో ఈశ్వరుడు తిరిగి మామూలు స్థితికి చేరుకుని తప్పిదాన్ని తెలుసుకున్నాడు. ఉమామహేశ్వరి శరీరంలోని అవయవాలన్నీ ఎక్కడెక్కడో పడ్డాయి. ఆ ప్రదేశాలే ఈనాడు మనం పూజించే శక్తిపీఠాలు, అష్టాదశ శక్తిపీఠాలుగా విరాజిల్లుతున్నాయి. అలా విష్ణుమూర్తి సతీదేవిని ముక్కలుగా కోసిగే మహాశివునికి కోపం వచ్చింది. అసలే భార్య లేక నేను బాధపడుతుంటే నా దేవి దేహాన్ని కూడా ముక్కలు ముక్కలుగా ఖండించావు అని విష్ణుమూర్తిపై కోపంతో నువ్వు నాలాగా భార్య వియోగంతో బాధపడతావు అని శపిస్తాడు. ఇక ఆ తర్వాత పరమేశ్వరుడు శాంతించి మామూలు స్థితికి వచ్చాక లోక కళ్యాణం కోసం విష్ణుమూర్తి చేసింది గుర్తుకు వచ్చి అనవసరంగా శపించాను, విష్ణువు లోక కళ్యాణం కోసమే కదా ఇదంతా చేసింది అని మనసులో బాధపడి, నా శాపం వల్ల మీరు ఎప్పుడైతే బాధపడతారో అప్పుడు నేను స్వయంగా వచ్చి మిమ్మల్ని మీ భార్యను కలుపుతాను అని మాట ఇస్తాడు. ఆనాడు ఇచ్చిన మాట కోసమే శివుడు ఆంజనేయుని రూపంలో, విష్ణుమూర్తి రాముల వారి రూపంలో, లక్ష్మీదేవి సీతామాత రూపంలో ఆనాడు ఇచ్చిన మాట కోసమే శివుడు ఆంజనేయ రూపంలో స్వామి రాముల వారికి సీతమ్మ తల్లి దూరమైనప్పుడు వచ్చి ఆదుకుంటాడు.